రోడ్ల నిర్మాణ విషయంలో అటు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం, ఇటు రాష్ట్రంలోని చంద్రబాబు ప్రభుత్వం, ఈ రెండు కూడా ముద్దు నిద్ర నిద్రపోతున్నాయి. దానికి ఉదాహరణలు రెండు. ఒకటి రాయచోటి వేంపల్లి రోడ్డు, రెండవది కడప రేణిగుంట రోడ్డు. రాయచోటి వేంపల్లి రోడ్డు ఇది నేషనల్ హైవే నాలుగు వందల నలభైలో ఒక భాగం. ఇది యాభై నాలుగు కిలోమీటర్లు, రెండు వరుసల లేన్. ఇది అన్నమయ్య జిల్లా రాయచోటి నుండి కడప జిల్లాలో వేంపల్లి వరకు. ఇది విస్తరణ వెడల్పు కార్యక్రమం కింద నాలుగు వందల నలభై కోట్లతో శాంక్షన్ అయింది. టెండర్స్ కూడా అయిపోయినాయి. ఎస్ఆర్కే కన్స్ట్రక్షన్స్ హైదరాబాద్లో టెండర్ దక్కించుకున్నారు. రెండు వేల ఇరవై రెండు మే రెండున ఒప్పందం కూడా, అగ్రిమెంట్ కూడా అయిపోయింది. షెడ్యూల్ ప్రకారము రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటి కల్లా అయిపోవాలి. ఆల్రెడీ ఉన్న రోడ్డును తవ్వేశారు. దాని తర్వాత కొంత చేశారు. ఒక ఇరవై రెండు శాతం పని అయిపోయింది అక్కడక్కడ అక్కడక్కడ. ఈ మధ్యలో కాంట్రాక్టర్ చనిపోయారు. ఇక మూడేళ్ళ ఉంటే ఆల్రెడీ ఉన్న రోడ్డు తవ్వేశారు. సెవెంటీ ఎయిట్ పర్సెంట్ రోడ్డు అట్నే ఉంది. ఆ ఉండింది ఇరవై రెండు పర్సెంట్ కూడా అక్కడక్కడ వేశారు. కానీ మూడు సంవత్సరాలుగా ప్రయాణికులు ఈ రోడ్డు మీద పోవాలంటే భూలోకంలో యమలోకం చూస్తున్నారు. గమ్యస్థానం చేరతామని నమ్మకం లేదు. ప్రయాణికుల ఒళ్ళు హూనమవుతూ ఉంది. వాహనాలు నాశనం అవుతున్నాయి. గంట ప్రయాణానికి రెండు రెండున్నర గంట పడతా ఉంది. మరి ఎప్పటికి పూర్తి అవుతుందో అర్థం కాని పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఇది నేషనల్ హైవేలో భాగంగా శాంక్షన్ అయింది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వము, ఇది రాష్ట్రంలో ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము వెంటనే శ్రద్ధ తీసుకుని వీలైనంత త్వరగా ఈ రోడ్డును పూర్తి చేయాలని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఇక రెండవది కడప రాజంపేట కోడూరు రేణిగుంట రోడ్డు. ఇది నేషనల్ హైవే ఏడు వందల పదహారు, నూట ఇరవై రెండు కిలోమీటర్లు. ఇది నాలుగు వరుసల గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేగా శాంక్షన్ అయింది. రెండు వేల రెండు వందల యాభై నాలుగు కోట్లు టెండర్స్ అయిపోయినాయి. రెండు వేల మూడు అక్టోబర్లో విజయవాడకు చెందిన లక్ష్మీ ఇన్ఫ్రా సంస్థకు టెండర్స్ దక్కించుకున్నది. దాదాపు పదహైదు నెలలు అయింది, ఇంకా మొదలే పెట్టలే.
ఇది చాలా రద్దీగా ఉండే నేషనల్ హైవే. ఇది చెన్నై బాంబే మధ్య ఈ నేషనల్ హైవే వస్తుంది. నిరంతరం రద్దీగా ఉంటుంది, ప్రమాదాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి రోడ్డును నాలుగు రోడ్ల రోడ్డుగా వేస్తానికి శాంక్షన్ అయింది. పదహైదు నెలలు అయినప్పటికీ ఇంకా పనులు మొదలుపెట్టలేదు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముద్దు నిద్ర నుండి మేల్కొని ఈ రోడ్డును త్వరగా ప్రారంభించాలని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.